మీ పిల్లల పుట్టినరోజులు ఎలా చేయాలో ఆలోచించండి. ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే అలవాటు చేయండి. వాళ్ళ కోరికలకి ప్రాధాన్యం ఇవ్వడం కాదండి, మనం కొన్ని కాస్త గట్టిగా చెప్పాలి, బలవంతంగానైనా చెప్పాలి. ఇలా లేకపోతే నేను పుట్టినరోజు చేయను, నీ ఇష్టం అని చెప్పండి. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఉండాలి, చేసుకుంటారు. పుట్టినరోజు అంటే ఓ దీపం వెలిగించాలి, దేవుడు గుళ్ళోకి తీసుకెళ్ళాలి, ముందు ఉదయాన్నే స్నానం చేయించి తల్లిదండ్రికి నమస్కారం చేయించాలి. తల్లిదండ్రి చెప్పాలి ఆ విషయం. రా అబ్బాయి ఒకసారి ఆశీర్వదిద్దాం రా. ఇంట్లో అంతకంటే పెద్దవాళ్ళు ఉంటారు తల్లిదండ్రి, ముందు వాళ్ళకి దండం పట్టాలి. వితంతువైనా సత్తంతువైనా సరే ముందు మామగారికి పెట్టాకే కోడలికి. అత్తగారు వితంతువు అని మాట్లాడద్దమ్మా, వితంతువైనా గౌరీదేవితో సమానం, గంగాదేవితో సమానం. కాశీఖండంలో చెప్పాడు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళే, వాళ్ళని గౌరవించి తీరవలసిందే. ఉమా శివసమా సాక్షాత్ విధవాపి శుభప్రదా అన్నాడు. వితంతువైనా సరే అంతవరకు ముత్తైదువుగా ఉంది, భర్తకి పిల్లలకి సేవలు చేసింది. ఆవిడ బతుకున్నంతకాలం ఉమా శివసమా సాక్షాత్, స్కాంద పురాణంలో వ్యాసుడు చెప్పిన మాటది. ఉమాదేవితో సమానం, పార్వతీదేవితో సమానం, మీరు అవమానించకండి అని చెప్పాడు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకే ముందు దండం పెట్టించాలి, మామగారు ఆశీస్సులు, అమ్మమ్మగారు ఆశీస్సులు, తర్వాతే వీళ్ళు. తర్వాత దేవుడి దగ్గర దీపం పట్టించాలి. వీలైతే గుళ్ళోకి తీసుకెళ్ళు, 10 రూపాయలు అక్కడ దక్షిణ వేయించు, ప్రదక్షిణం చేయించు, ప్రసాదం పెట్టించు, కొత్త బట్టలు కట్టుకుని వెళ్ళండి, అప్పుడు ఇంటికి తీసుకురండి. కావలసిన వాడికి ఏదో విందో వినోదమో కావాలంటే చేయండి. అది కూడా ఎలా చేయాలి, ఏం చేస్తున్నాం ఇవాళ? కేకులు కోసి ఆంగ్లమున కేకలు వేయగనేలా. ఆ కేకు ఎక్కడో తయారైంది, ఆ మాట కూడా తెలుగు మాట కాదు, ఇంగ్లీష్ మాట. అది పట్టుకుని పోయడం, ఆ కత్తితోనే నోట్లో పెట్టడం, రేపు నీ నాలుక కోసేస్తానన్నట్టుగా. ఈ మధ్య ఇంకా వెర్రి బయలుదేరింది, కేకు కోసి నోట్లో పెట్టడం కాదు, మొహమంతా పుయ్యడం. ఎంత గొప్ప సంస్కృతం! అర్ధరాత్రి వేళ మొహమంతా పుయ్యడం దెయ్యాల్లాగా. ఆ తర్వాత వెళ్ళి వాడు స్నానం చేయడం, ఈ జన్మ కుదరదు అది. అదే సున్నిపిండ నలుగుపిండ నువ్వుల నూనె. ఈ కేకులు కోసి వెంటనే హ్యాపీ బర్త్డే టు you, పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పలేమా? పుట్టినరోజు జేజీలు అని చెప్పలేమా? జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పలేమా? ఈ టు you to you ఏమిటండి? దానికి మళ్ళీ వీడు అండవు, ఒక పాట రికార్డు నొక్కుతాడు అక్కడ, వీడు ఎగురుతాడు ఇక్కడ కోతిలాగా. ఇదే పుట్టినరోజు, ఇదే సంస్కృతి. ఈ చిన్న పని కూడా మనం చేయలేమా? అందులో కూడా పిల్లల్ని కాస్త నియంత్రించలేమా? అంత గారాబం అవసరమా? నోరు మూసుకో, చేస్తే చేస్తా, లేకపోతే లేదు పో చెప్పాలంటే ఖచ్చితంగా. మన తిథులు, మన పంచాంగం, మన నెలలు మనం వదిలేసి వాళ్ళ డేట్లు పాటిస్తూ, వాళ్ళ పిండి వంటలు తింటూ, వాళ్ళ కేకు మనం మూతికి పావుకుంటూ, భారతీయ సంస్కృతి అంటే ఎక్కడి నుంచి ఉంటుందమ్మా సంస్కృతి? కేకులు గోసి ఆంగ్లమున కేకెలు వేయగనేల తీయన ఉపాకము గోసి ముక్కలను పంచగలేరుకు దీపమార్పు ఈ శోకములేల జన్మదిన శోభన వేళల, దీపమార్పు ఈ శోకములేల జన్మదిన శోభన వేళల, జ్ఞానదీపమై చీకటి పారద్రోలుటయే జీవిత సారమటంచెరుంగరే. ఎంత దిక్కుమాలినాచారం అండి, కేకులు కోయడమా? దాని మీద 16 ఏళ్ళు వచ్చేయట, 16 కొవ్వొత్తులు వెలిగించి ఉఫూ, ఎంత రాక్షసుడో, 16 కొంపలు అర్పేశాడు. వీడు ఇంకా 70 వస్తే 70 అర్పేస్తాడు. దీపం ఆర్పడం అంటే కొంపలు ఆర్పడమే కదండి. ఇప్పటికీ ఈ జాతిలో ఉన్న నానుడమ్మ, ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తే ఉద్యోగం ఇప్పించారనరండి, మా ఇంట్లో దీపం పెట్టారంటారు.
అంటే ఆ దీపం వెలుగుతోందంటే ఆ ఉద్యోగం ఇచ్చిన పెద్ద మనిషి దయ, ఆయన వల్ల ఆదాయం వస్తుంది, ఇంట్లో తింటున్నాం ఉంటున్నాం. ఆ దీపం పెట్టారంటారు, డబ్బు ఇచ్చారు, ఉద్యోగం ఇచ్చారు, నెల నెలా జీతం ఇచ్చారు, ఈ మాటలు ఉండవండి. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా తెలుగు భాషలో ప్రతి మాట దైవపరంగా ఉంటుందమ్మా, దైవపరంగా ఉంటుంది. ఆ భాష అంత గొప్పది. కోపం వస్తే ఒక్కోసారి నిలువునా పాతేస్తా అనేవారు మా చిన్నతనంలో, మాకు అర్థమయ్యేది కాదు. కానీ నాకు పెద్ద అయిన తర్వాత అర్థమైందమ్మా, కంచి పరమాచార్య వంటి మహానుభావుడు పరమపదిస్తే నిలువునానే పాతేశారండి. ఓ ఇది ఇంత గొప్ప మాట అనమాట, నేను అంత గొప్ప యోగిని కావాలి, నిలువునా పాతేయాలి. పడుకోబెట్టి పాతి పెట్టడం అనేది శవానికి జరుగుతుంది, నిలువునా పాతి పెట్టడం అనేది మహాయోగికి, సాక్షాత్ భగవత్ స్వరూపుడికి జరుగుతుంది. అలాగని అందరినీ నిలువునా పాతిపెట్టే ప్రయత్నం చేయకండి, అది తప్పు. అలాగా ఆ జ్ఞానం ఉన్నవాడికే జరుగుతుంది, సన్యాసులకి పీఠాధిపతులకే ఆ నియమం, మనబోటిగాళ్ళకి కాదు. ఆచారాలు మార్చాల్సిన పనులు, అందులో రహస్యం అది. అంటే నిలువునా పాతేస్తాన తిట్టులో ఏముంది అంటే, నిలువునా పాతే యోగ్యతను నువ్వు సంపాదించుకోవాలి. కంచి పరమాచార్య అంతటి వాడివి కావాలి, శృంగేరి భారతీ తీర్థస్వామి లాంటి వాడివి కావాలి, అంతటి వాడివి కావాలని చెబుతున్నారు అనుకోకుండా. సిద్ధి పొందాలి, సిద్ధి పొందాలి, సిద్ధి పొందాలి, నిలువునా పాతేసే యోగ్యతను సంపాదించుకోవాలని తిట్టుపదం, తిట్టుపదాలు కూడా దీవెనలుగా ఉన్న నా తెలుగుకి నమస్కారం, నా భాషకి నమస్కారం, నా దేశానికి నమస్కారం. తిట్టుపదం దీవెనండి, తిట్లే దీవెనలండి భాషలో. కర్మకాలి పుట్టాడంటాడు, కర్మ కాలిపోవడం కంటే కోరుకోవలసింది ఏం లేదమ్మా. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం బుధాక, భగవద్గీతలో చెప్పిన మాట. కర్మ కాలిపోతేనే మనిషికి మంచిది. మనం చెడు జరిగితే కర్మ కాలిందంట, కర్మలన్నీ కాలిపోతే వాడు జ్ఞాని అవుతాడు, యోగి అవుతాడు, మోక్షం పొందుతాడు. మనం కోరుకోవలసిందే కర్మ కాలిపోవడం. అది మన భాషలో తిట్టుమాట. తిట్టు పదాలు సైతం దీవెనలుగా కలిగిన భాషలో ఆశీర్వదించే పదాలకి ఇంకెంత విశేషమైన అర్థం ఉంటుంది. చిన్నపిల్లాడికి తలకి నూనె పడితే తల్లి అనే మాట అండి. వాడికి పెళ్ళి అవ్వలేదండి ఇంకా, అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా. ఆవిడెవరండి? అత్త కడుపు చల్లగట. ఆవిడెవరు అంటే నీకోసం ఓ అత్తగారు ఓ పిల్లని కంటుంది. అప్పుడు ఈ తల్లి ఈ మాట చెబుతోందమ్మ. ఎంత గొప్ప దీవెన. అమ్మ కడుపు చల్లగా, అత్త అంటే మేనత్త కాదండి, ఆవిడతో సంబంధం ఏంటి ఇక్కడ? అత్తగారు. ఆ అత్తగారు ఎవరో తెలియదు, వీడి వయస్సు 4 ఏళ్ళు. ఆ అత్తగారు ఎవరు ఇంకా వీడికి పెళ్ళి, వీడికి పెద్ద అవ్వాలి, 25 ఏళ్ళు రావాలి, పెళ్లి చేయాలి. అప్పుడు కదా ఆవిడ పిల్లనిచ్చే. అత్త కడుపు చల్లగా అంటే అర్థం ఏమిటంటే, నువ్వు బాగున్నట్టే ఆ వచ్చే కోడలు కూడా చల్లని పిల్ల ఎక్కడో పుట్టాలమ్మా, నీకు 5 ఏళ్ళు కదా, భార్యకి భర్తకి మధ్యలో 5 ఏళ్ళు వ్యవధి కనీసం ఉండాలి కదా, అందుకని 5 ఏళ్ళు అయింది కాబట్టి నాయనా నీకోసం ఎవరో ఒక అమ్మాయి పుట్టి ఉంటుంది, అత్త కడుపు చల్లగా. ఎంత గొప్ప సంస్కృతి, ఎంత గొప్ప ఆశీర్వచనం. ఈ దీవించే తల్లికి అత్తగారు ఎవరో తెలుసా, అసలు పుట్టిందో లేదో తెలుసా, లేకుండానే ఎంత గొప్ప మాట మాట్లాడుతోందండి. నాతో పాటు నా వియ్యపురాలు కూడా బాగుండాలని, ఆవిడ కడుపు చల్లగా ఉండాలని, చల్లటి సంతానం కలగాలని, ఆ అమ్మాయిని మా అబ్బాయికి ఇవ్వాలని, మా ఇల్లు బాగుండాలని, ఎంత గొప్ప ఆచారం, ఎంత గొప్ప మనోభావన. ఇది మరో భాషలో, మరో దేశంలో, మరో మతంలో, మరో ప్రాంతంలో ఉంటుందా? భారత్ మాతాకి జై.
మన దేశంలో, మన మతంలో, మన ప్రాంతంలో మాత్రమే ఉంటుంది. ఇంకో చోట ఉండే అవకాశం లేదు. హిందువుగా పుట్టడం ఎందుకు గొప్ప, తెలుగువాడిగా పుట్టడం ఎందుకు గొప్ప అంటే ఇందుకే గొప్ప. ఈ ఆచారాలు, ఈ తత్వాలు ఇంకో చోట ఎక్కడ కనిపిస్తాయండి మనకి? ఇటువంటిది పోగొట్టుకుని కేకులు కోస్తున్నాం, కత్తి నోట్లో పెడుతున్నాం, ఆయుధం నోట్లో పెట్టడం ఏంటండి? ఏం సంప్రదాయం అది? వెన్నపూస వేలుతో తినిపించే జాతి ఆయుధంతో కేకును తినిపిస్తారా కత్తితో? దాన్ని మైసూర్ పాలు కొయ్యాలి అనుకున్నాం, మినపరొట్టు కొయ్యండి, మైసూర్ పాకం కొయ్యండి. అబ్బాయి అది నచ్చదు మనకి, స్వదేశీ కదా నచ్చదు. ఓ మడ్డి గడ్డి ఏదో కొయ్యాలి, నోట్లో పెట్టాలి. పైగా దీపాలు అర్పుతారు. అసలు జీవితం ఎందుకు అంటే జ్ఞానదీపమై చీకటి పారదులు. రవ్వంత జ్ఞానదీపం మీ ఇంట్లో వెలిగితే చీకటి పోతుందండి. ఇంట్లోంచి కాదమ్మా, కరెంటు లేయటం వల్ల ఇంట్లోంచి పోతుంది. అపూర్వమైన భగవద్గీత జ్ఞానం వల్ల మన ఒంట్లోంచి, మన మనస్సులోంచి పోతుంది. మనస్సులోంచి పోవాలి కదా. ఇంట్లో చీకటి పోగొట్టడానికి దీపాలు ఉపయోగిస్తాయి. మన మనస్సులో చీకటి ఎలా పోవాలి? బంధాలు, బాంధవ్యాలు, తాపత్రయాలు వదిలించుకోవాలి కదా.